ఏం చేస్తున్నావు? ఇది ఎవరు తీశారు? ఎవరు తీశారు ఇట్లా? ఎవరు తీశారు? ఏం చేస్తున్నావు? బనానా బనానా ఎందుకు? తిన్నావు కదా ఆల్రెడీ, తిన్నావు కదా, తిన్నావు కదా. ఇదిగో నా నీకు అట్లుందా? ఏ ఇచ్చే, ఏం చేస్తున్నావు? టిచ్చేయి, ఇంకివ్వు అమ్మకిచ్చే. ఎందుకు ఎందుకు తీసావు? పెట్టి లోపల పెట్టి, పెట్టి లోపల పెట్టేయి, పెట్టి లోపల, పెట్టి లోపల. అటు పెడతారా? అటు పెడతారా? కాలుతుందా? నిన్న ఎవరు కూర్చోమన్నారు ఎండలో? ఇంకేమైంది? టిచ్చేయి my my అన్ని కొరికి కొరికి ఎలుక పిల్లలాగా అన్ని చేయొద్దు. టిచ్చేయి. ఏం చేస్తున్నావు?
Yummy. Yummy. Mm, yummy.
టిచ్చేయి, ఇవ్వది కూడా. అంత ఎక్స్ప్రెషన్ వద్దులే, టీ తినేదిలే పెట్టేదిలే. మాయ్ ఇదిగో ఇవ్వు, తినేదిలే పెట్టేదిలే. ఆ పిల్లకి అప్పుడప్పుడు పిచ్చి వస్తుంది.
అబ్బాయిల కంటే బనానా ఇష్టం.
ఇంకే అమ్మ, ఇంక అమ్మకి ఇచ్చే, అమ్మకి ఇవ్వు ఇంకా.